హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. నిన్న క్రిస్మస్ షాపింగ్ వీడియో పెట్టాను కదా, దానికి ఇది కంటిన్యూషన్.
నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము ఇప్పుడు దాకా చేసిన క్రిస్మస్ డెకరేషన్స్లో రెండు వేల పంతొమ్మిది హైలైట్ అని. ఆ ఫొటోస్ ఇవే. మాకైతే పది రోజులు పట్టింది ఆ ఇయర్ డెకరేషన్ చేయడానికి. ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క రోజు పట్టింది చేయడానికి. డబ్బులేం ఖర్చు అవ్వకుండా ఇంట్లో ఉన్న వస్తువులతో చేసాం. మిడిల్ క్లాస్ మరి మామూలుగా ఉండదు. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ కట్టి ఫుల్గా చూడండి, సూపర్ ఉంటుంది. ఇదిగోండి ఐస్ క్రీమ్ పుల్లలతో బెంచ్, ఎండిపోయిన చెట్టు కొమ్మలతో జింకలు, బెండు ముక్కతో Santa Claus, ఎండిపోయిన కొమ్మలతో చెట్టు, ఇదేమో ఇంకో చెట్టు, ఐస్ క్రీమ్ పుల్లలతో సిలువ, బెండు ముక్కతో ఒక చిన్న ఇల్లు. ఇలా ఒక్కొక్క ఐటెంని చేయడానికి మాకు ఒక్కొక్క రోజు పట్టింది. టైం ఎక్కువసేపు పట్టినా డెకరేషన్ మాత్రం సూపర్ వచ్చింది. మేము ఇప్పుడు దాకా చేసిన డెకరేషన్స్లో మాకు ఆ ఇయర్ డెకరేషనే ఫేవరెట్, సూపర్ వచ్చింది అసలు. ఇంక ఈ ఇయర్ డెకరేషన్ స్టార్ట్ చేసాం. ఫస్ట్ అయితే శాంటా క్లాస్ని తయారు చేస్తున్నాం ఇంట్లో ఉన్న వస్తువులతో. క్రిస్మస్ చెట్టు కూడా చేయాలి, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇంక ఇప్పుడైతే చెట్టు లోపలికి Santa Claus తయారు చేస్తున్నాం.
నేనైతే బెండు మొక్క తీసుకున్నా. మా పెద్ద అక్కేమో శాంటా క్లాస్కి టోపీ రెడీ చేస్తుంది. మా నాలుగో అక్కేమో Santa Claus చేయడానికి దూది రెడీ చేస్తుంది. ఫస్ట్ అయితే బెండు ముక్కని మూడు ముక్కలుగా కట్ చేసుకుంటున్నా. ఇంకోండి మూడు ముక్కలు కట్ చేసుకున్నా, స్మాల్, మీడియము, బిగ్ సైజు. ఈ మూడు ముక్కల్ని రౌండ్గా కట్ చేసుకుంటున్నా. రౌండ్ షేప్ రావడం కోసం కింద రుద్దుతున్నాను. ఇలాగే మూడు ముక్కల్ని రౌండ్ షేప్ వచ్చేలా రుద్దుకోవాలి. నేను రెండోది రుద్దుతున్నా. ఇంకోండి మూడింటిని రౌండ్గా చేసుకున్నాను, ఒకదాని మీద ఒకటి పెట్టేలాగా షేప్ చేసుకున్నా. మా అక్క కట్ చేసిన దూది ముక్కని తీసుకుని ఈ మూడిట్లకి చుడుతున్నాను ఇలా రౌండ్గా. ఇదిగోండి మూడిట్లకి చుడుతున్నాను. ఇంకోండి దూదితోని ఈ మూడిట్లని చుట్టాను. పడిపోకుండా ఉండడానికి ఈ మూడిట్ల మధ్యలో చీపురు పుల్ల గుచ్చుతున్నా. ఇప్పుడు మా చిన్న శాంటాకి చేతులు కావాలండి. ప్రతి సంవత్సరం మా ఇంట్లో ఉన్న ఎండిపోయిన కొమ్మల్ని పెడతాం. ఇదిగోండి మా చిన్ని గార్డెన్. వెనకాల ఎండిపోయిన చెట్టు ఉంది. ఈ కొమ్మల్ని నిరిపి చేతుల కింద పెడతాను. శాంటా తాతకి చేతులు పెట్టేశాం. మా పెద్దక్క అయితే కష్టపడి టోపీ రెడీ చేసింది, శాంటాకి పెట్టేస్తుంది. చూడండి అసలు శాంటా ఎంత బాగుందో. మా అక్క టోపీ అయితే సూపర్ చేసింది. మా అక్క చూసారా, బొట్టు బిళ్ళలతో కళ్ళు ముక్కు పెడుతుంది శాంటాకి. బొట్టు బిళ్ళలు చిన్నవి అయిపోయినాయి, దాని మీద గోల్డ్ రంగు పెడుతుంది మా అక్క. నెయిల్ పాలిష్ తోటి శాంటా మొత్తాన్ని డెకరేట్ చేస్తుంది మా అక్క.
మా అక్క శాంటా మెల్లోకి టై తయారు చేసింది. టై కూడా పెట్టేస్తున్నాం మెల్లో. మొత్తానికి మా చిన్ని Santa Claus అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని చేయడానికి చాలా టైమే పట్టింది, మీకు వీడియోలో స్పీడ్గా చూపించాం.
ఇంక ఇప్పుడు క్రిస్మస్ చెట్టు చేయాలి, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం, మిస్ అవ్వద్దు. మా శాంటా క్లాస్ను క్లిక్ చేసేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, మాకు కొంచెం వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చేస్తారు కదూ.